అందరూ బీబీ పటేల్ బీబీ పటేల్ ను బిజినెస్ పటేల్ అంటున్నారు. బీబీ పటేల్ బిజినెస్ పటేల్ కాదు, బీబీ పటేల్ ఒక బేకార్ పటేల్ అని చెప్పేసి చెప్తున్నాం మిత్రులారా. బీబీ పటేల్ ఒక బేకార్ పటేల్. బీబీ పటేల్ కు ఒక్క ఓటు కూడా ఒక్క ఓటు కూడా పొందే అర్హత లేదు అని చెప్పేసి మనం చేస్తున్నాం మిత్రులారా. ఆలోచించండి, ఆయన ఊరికి ఆయన ఊరికి రోడ్ వేసుకున్నాడు. ఏడు నియోజక అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నటువంటి జహీరాబాద్ ను ఆయన అభివృద్ధి చేస్తాడంట. ఆలోచించండి, అన్నం మురికిందా లేదా అని ఒక మెతుకుతో చెప్పగలుగుతున్నాం నా ఆడోళ్ళు. మీరు పది సంవత్సరాల నుంచి మనము ఆయన బ్రహ్మరథం బట్టి ఓటేసి గెలిపిస్తున్నాం. మరి మనకు అంత అర్థమైంది. మిగిలింది ఇప్పుడు మీకు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల తర్వాత మీకు ఒక అవకాశం వచ్చింది మిత్రులారా. అభివృద్ధి కాంక్షించి అభివృద్ధి చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఉన్నటువంటి సురేష్ షెట్కార్ ఓటేయాలని నేను మీకు మనస్ఫూర్తిగా కోరుతున్నా. అయితే ఈరోజు నేను నాలుగు నెలల్లో నాలుగు నెలలు అయింది నేను మీ ఆశీర్వాదంతో మీరు బలపరిచి నాకు నమ్మి మీరు ఓటేసేందుకు నేను మీ శాసనసభ్యునిగా ఎన్నికైనా దానికి నేను ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాను మిత్రులారా. ఈరోజు బిచ్కుంద గ్రామ హెడ్ క్వార్టర్ ప్రజలు కానీ బిచ్కుంద మండల ప్రజలు కానీ మీరు నన్ను గట్టిగా బలపరిచినందుకు ఈరోజు నేను మీ ముందు ఈ విధంగా నిలబడ్డా. నారాయణఖేడ్లా ఒక వకీల్ సాబ్ ఉండే, ఆయన వకీల్ కానీ ఆయన జిందగీలో ఒక్క కేసు కూడా గెలవలేదు. ఆయనను బేకార్ వకీల్ అంటుండ్రి. ఇప్పుడు మన రేపు పది సంవత్సరాలుగా ఓటేసినాం, గెలిపించినాం. బీబీ పటేల్ ఒక్క ఒక్క పని కూడా చేయలేదు. ఒక్క పని చేయనటువంటి బీబీ పటేల్ ఏమనాలి? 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 బేకార్ పటేల్, పటేల్ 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 పటేల్, బీబీ పటేల్, బీబీ పటేల్, పటేల్ పటేల్. బేకార్ పటేల్ తీసుకొని ఏం చేస్తాం? చారాన ఖర్చు పెట్టాలన్నా దాని ఫలితం ఏందో మనకు చూసుకొని ఖర్చు పెడతాం. మరి మన ఓటుకు ఫలితం లేకుంటే ఏం లాభం? ఒక్క ఓటుకు కూడా అర్హత లేనటువంటి బీబీ పటేల్ ఓటేసి ఏం లాభం? బీజేపీ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం మనల్ని అందరినీ మోసం చేస్తున్నది. అయితే ఈరోజు ఈ బేకార్ పటేల్ కారు దిగిండు, పువ్వు ఎక్కిండు, ఆ పువ్వు తెంపి మీ చెవులో పెడదాం అనుకుంటున్నాడు మిత్రులారా, అనుకుంటున్నాడు. కాబట్టి ఆ ఒక్క పైసకు పనికి రానటువంటి, ఆ ఒక్క పని అయినటువంటి ఆ బేకార్ పటేల్ ని మనం ఏం చేద్దాం? బాయ్ బాయ్ చెప్దాం. B B Patel, B B Patel, B B Patel, జై కాంగ్రెస్.